Hi guys, good morning, welcome another vlog in our channel అనమాట. సో ఈ మధ్య వ్లాగ్స్ లేట్గా పోస్ట్ అవుతున్నాయి, ఏమనుకోకండి, సమ్మర్ కదా ఇలాగే ఉంటుంది. సో ఇప్పటి నుంచి స్కూల్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి రొటీన్గా వ్లాగ్స్ అయితే వస్తాయి. ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారు? ఇక్కడ బ్యాంబో బాదాం డ్రింక్ అయితే చూపించేస్తున్నాను. ఒక మంచి డ్రింక్తోనైతే మనం వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాము. ఇది వచ్చేసి ఫైవ్ రూపీస్ ప్యాకెట్. నేను బాదాం మిల్క్లు అనేవి ఆచి వాడాను, అండ్ అలాగే ఇంకొకటి ఆశీర్వాద్లో వాడాను, త్రీ ఫోర్ బ్రాండ్స్లో వాడాను. కానీ ఇదైతే సూపర్ అంటే సూపర్గా వర్క్ అవుతుంది. సో సేమ్ మనకి మనం బయట తీసుకునే బాదాం మిల్క్ బాక్సెస్ వస్తాయి కదా, లైక్ డోడ్లా బాటిల్స్, అలాంటి బాటిల్స్ ఉంటాయి కదా, అలాగే టేస్ట్ ఉంటుంది. అండ్ సూపర్ అంటే సూపర్ ఫ్లేవర్గా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవడం. బాయిల్డ్గా పాలు బాయిల్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇది ఒక ప్యాకెట్ వేసుకున్నామంటే మనకి వన్ గ్లాస్ ఆఫ్ మిల్క్ అంటే హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ అయితే రెడీ అయిపోతాయి. సో మనకి ఎంత మిల్క్ కావాలో కలుపుకుంటే తెలుస్తుంది. మీకు ఒకవేళ ఫస్ట్ తెలియలేదు మేము ఎలా పోసుకోవాలంటే మీరు కలిపితే తెలిసిపోతుంది. సో ఇలాగ ఇందులో కొంచెం పాలు యాడ్ చేసేసుకొని కలిపేసుకోవడమే. ఇందులో షుగర్ లాంటివి అయితే నాకు అవసరం లేదండి, ఎందుకంటే ఇందులో ఉండే షుగరే నాకు సరిపోతుంది. లేదు మీకు ఇంకా అడిషనల్ టేస్ట్ కావాలి అనుకుంటే ఇంకొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. It's depend on your taste అనమాట. సో ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని తాగేయడమే. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ఇది ట్రై చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం మర్చిపోవద్దు అనమాట. సో మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా, చూస్తున్నట్టయితే ప్లీజ్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. పక్కన గంట వస్తుంది, ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోవద్దండి. వెకేషన్స్ మొత్తం వీడియోస్ తీయాలి, ఇది చేయాలి, అది చేయాలి అనుకుంటామా, కానీ ఏది చేయలేము. పిల్లలు ఇంట్లో ఉంటే చాలా టైం దొరుకుతుంది, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు అనుకుంటామా, కానీ ఏమీ చేయలేము. సో అలాగనమాట, అలా ఉంటుంది మన లైఫ్, ఇంకేమంటాం చెప్పండి. సో అలా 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 కంటిన్యూ అయిపోవడమే. సో ఓవరాల్గా బాదాం మిల్క్ అయితే రెడీ అయిపోయింది, మంచిగా తాగేసాము. సో సమ్మర్లో ఏముంటుందండి, వండుకోవడం, తినడం, పడుకోవడమే కదా. ఎందుకంటే లంచ్ బాక్సులు గొడవలు ఉండవు, స్కూల్స్ ఉండవు, సో ఫ్రీ టైం అనమాట. ఇంక ఇదంతా ఒకరోజు షూట్ చేసింది కాదండి, ర్యాండమ్ డేస్లో షూట్ చేసింది. ఇంక ఇప్పుడైతే మేము ఏం చేస్తున్నామంటే అనుకోకుండా మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయాము. సో ఇక్కడ మేము కరీంనగర్ వెళ్తున్నాము. రోడ్స్ ఎంత చేంజ్ అయ్యాయి అంటే చాలా చేంజ్ అయ్యాయి. రోడ్ వర్క్ అయితే నడుస్తుంది. అండ్ ఇక్కడ వెదర్ ఎలా అయిపోయిందంటే, మేము ఇక్కడ వరంగల్ నుంచి బయలుదేరేటప్పుడు వెదర్ చాలా ఎండగా, అసలు బయటికి వెళ్ళడానికి కూడా మేము భయపడే అంత ఎండలా అనిపించింది అనమాట. సరే ఇంక ఇంత ఎండ ఉంది కదా, మనం కొంచెం నిదానంగానే బయలుదేరదాంలే టూ థర్టీ త్రీకి అనుకున్నాము. ఇక్కడ టూ థర్టీ త్రీకి కూడా చాలా అంటే చాలా ఎండగా అనిపించింది. ఇంక ఇట్లా కాదు ఫోర్కి బయలుదేరదాం, ఫోర్ ఫోర్ థర్టీ కానీ మేము బయలుదేరేసాము. సో ఎప్పుడైతే మేము ఇంకా సగం దూరం వెళ్ళిపోయామో, లైక్ హుజురాబాద్ దాటేసామో, ఇంకా అక్కడి నుంచి చూడాలి ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది.
ఎలా అంటే అలా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి సింగిల్ దారి కదా ఇక్కడ వెళ్తూ ఉంటే. సో ఈ దారి ఎలా అయిపోయిందంటే సింగిల్ దారి అయ్యేసరికి వర్షం పడుతుంటే చాలా ప్రాబ్లమాటిక్గా అయిపోయింది. ఈ రోడ్ వర్క్స్ ఎప్పుడు కంప్లీట్ అవుతాయో ఏమో. సో రోడ్ పెద్దగా అవుతున్నందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలో లేకపోతే ఇలా వెళ్తున్నప్పుడు కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉంటే ఫీల్ అవ్వాలో తెలీదు. అండ్ ఇక్కడ వెహికల్స్ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఒకప్పుడు రోడ్స్ భయంకరంగా ఉండేవి, ఇప్పుడు కొంచెం కూల్గా బాగానే అనిపించాయి. సో ఇంక ఇక్కడ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా జర్నీ స్టార్ట్ అయింది. ఇంక ఇక్కడ ఈ వర్షం పడేసరికి ట్రాఫిక్ అనేది కొంచెం అటు ఇటు అయ్యేసరికి మేము వెళ్ళేసరికి వన్ టూ అవర్స్ అయితే పట్టింది. Maximum one and half hour, one twenty one one hour fifteen మినిట్స్లో వెళ్ళిపోతాము. కానీ ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. కానీ రోడ్ వర్క్ అయితే చాలా బాగా అవుతుందండి. ఇది మొత్తం రోడ్ కంప్లీట్ అయిపోయాక మేబీ మనకి చాలా యూస్ఫుల్ ఉంటుందేమో. మనకి ఈ రోడ్స్ గురించి వీటి గురించి ఏం తెలుస్తాయి చెప్పండి. మీరు ఈ వ్లాగ్ అనేది ఫుల్గా చూడండి, మీకు చాలా చాలా యూస్ఫుల్ వీడియో అయితే ఉండింది. అండ్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చే వచ్చేసరికి ఇక్కడ మా mummy full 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 mangoes అయితే తెచ్చి పెట్టేసింది. ఇందులో రసాలు ఉన్నాయి, కోత మామిడి పళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ చాలా మంచి టేస్ట్, ఎంత మంచి స్మెల్ అంటే ఇవి మనకి మందు వేయకుండా ఇంట్లోనే మా మమ్మీ ఏం చేసిందంటే డబ్బాలో పండబెట్టింది అనమాట. సో చాలా బాగా పండిపోయాయి. ఇంక ఇవి నెక్స్ట్ డే మార్నింగ్ మా బ్రేక్ఫాస్ట్ అనమాట. మీలో ఎంతమంది మా మ్యాంగో సీజన్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్స్ కూడా బ్రేక్ఫాస్ట్గా ఈ మ్యాంగోస్ తింటారో నాకు చెప్పండి. సో చిన్నగా స్మెల్ చాలా చాలా క్యూట్గా భలే అనిపించింది. ఇంకా మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి ఇంకా మేమైతే ఊరుకున్నాం. ఇక్కడ నేనేం చేస్తున్నానో మీకు తెలుసా? సో ఇప్పుడు అమ్మమ్మ గాజులు వచ్చాయి. మీలో ఎంతమందికి తెలుసు? మీలో ఎంతమంది అమ్మమ్మలు మనవరాళ్ళకి గాజులు వేయించారో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మాకు అదే నడుస్తుంది. మా మమ్మీ ఉన్ను మా పాప వెళ్ళి గాజులు అయితే తెచ్చేసుకున్నారు. సో ఇంకా వాళ్ళు గాజులు తెచ్చేసుకున్నారు. అక్కడ షాప్లో మా పాప ఏంటంటే గాజులు వేసుకోదు. అసలు ఈ జనరేషన్లో ఆడపిల్లలకి గాజులన్నా బొట్టన్నా ఆ పూలన్నా ఇరిటేటింగ్ లాగా ఫీల్ అవుతున్నారు. ట్రెడిషనల్ డ్రెస్సెస్ అన్నా ఆ కోవకి చెందిందే మా పాప కూడా. పెద్ద మా పాప ఏం డిఫరెంట్ కాదండి. సో ఇంకా అలాగా ఇంకా గాజులు వేసుకోమంటే షాప్ దగ్గర చిరాకు పెట్టింది అనేసి మా మమ్మీ ఏం చేసిందంటే ప్యాక్ చేసేసుకొని తీసుకొని వచ్చేసింది. యాక్చువల్గా ఇవి ఫైవ్ కలర్స్ వేయించాలంట. మా పాప త్రీ కలర్స్ వేసుకోవడమే ఎక్కువ, ఇంకా ఫైవ్ కలర్స్ ఏం వేసుకుంటుంది? ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు వేసుకోవడానికే చిరాకు పెట్టేస్తుంది, ఇంక ఇప్పుడు ఏం వేసుకుంటుంది చెప్పండి. సో ఇంకా అలాగా కలర్స్ త్రీ కలర్స్ అయితే తెచ్చుకుంది బ్యాంగిల్స్. ఇంకా సరేలే నేనే వేసేస్తానులే అని ఇంకా నేనే కూర్చొని ఇంట్లోనైతే వేసేసాను అనమాట. అక్కడ సీరియల్ వస్తుంది చూడండి, టూ టూ థర్టీ అవుతుంది. నేను ఈ గాజులు ఉంచుకోను, నేను ఈ గాజులు ఉంచుకోను అని చెప్పడానికే మా పాపకు సరిపోతుంది అనమాట.
సరేలే అనేసి ఇంకేదో ఒక విధంగానైతే గాజులు అయితే వేశాను. గాజులు అయితే సూపర్గా ఉన్నాయి. అండ్ అలాగే మనవళ్ళకేమో టవల్స్ కప్పాలంట. సో అది కూడా అయిపోయింది, కానీ అది షూట్ చేయలేకపోయాను. సో అమ్మమ్మలకి ఇన్ని కష్టాలు చూడండి. ఈ మధ్య ఏంటో గాజులు చాలా ఫేమస్ అయిపోతున్నాయి. కొందరేమో గాజుల షాప్లో గాజులు సేల్ అవ్వక ఇవన్నీ పెడుతున్నారు అని పిచ్చి కామెడీలు కూడా చేస్తున్నారు. సో మా పాప చేతి నిండా గాజులు వేసాకనైతే భలే ఉన్నాయి, చేతులు రెండు నీట్గా క్యూట్గా కనిపించాయి. సో ఈ త్రీ కలర్స్ అయితే తెచ్చేసుకుంది. ఇంకా అటో ఇటో వేసేసి అయితే గాజులు వేసేసాను. దీంతో అయిపోలేదండి బాబోయ్, దీని తర్వాత ఇంకో ప్రాసెస్ ఉంది, భక్ష్యాలు చేసి పెట్టాలంట. సో భక్ష్యాలు చేసి పెట్టాలా అనేసి మేమైతే అనుకున్నాం, కానీ ఖచ్చితంగా చేసి పెట్టాలి అనేసి చెప్పేశారు. సరే అనేసి టూ ఓ క్లాక్కి ప్రాసెస్ అయిపోయాక ఇంకా భక్ష్యాల కోసం అన్నీ రెడీ చేసేసుకున్నాము. అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇంకా భక్ష్యాలకైతే స్టార్ట్ చేసేసాం. సో ఆ భక్ష్యాలు కూడా తినిపియాలి అన్నారు. సో ఫస్టే అనుకున్నాం, కానీ టూ త్రీ డేస్ నుండి పోస్ట్ పోన్ అవుతుంది. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అయిపోవడము ఏదో ఒకటి అయ్యేసరికి ఇప్పుడు ఏం లేదు, డైరెక్ట్ మీరు గాజులు వేసుకొని వచ్చాకనే ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తాను అని చెప్పేసి ఊరుకున్నాను. సో ఇంకా గాజులు వేసుకొని అయితే వీళ్ళు వచ్చేసి అంటే తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా నేనైతే భక్ష్యాలు చేసేసాను. ఇంకా భక్ష్యాలు చేశాక ఆ భక్ష్యాలు కూడా వీళ్ళకి పెట్టేస్తే వీళ్ళు బాగా ఎంజాయ్ చేశారనమాట. సో ఇలా గడిచిపోయిందండి డే మొత్తం. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే టైం అనేది తెలీదు. సో మా ఇంటికి వెళ్తే అలాగే అనమాట. పెద్ద చేయడానికి కూడా పని ఏమి ఉండదు, అంత అమ్మే చూసుకుంటుంది. సో తినడం పడుకోవడం అన్నట్టుగానే ఉంటుంది. ఒక వన్ డే అయితే ఇలా గడిచిపోయింది. అండ్ ఒక టూ డేస్ ఉండి మళ్ళీ నేను రిటర్న్ వచ్చేసాను. ఇంకా తర్వాత పిల్లలు అక్కడే ఉండి రీసెంట్గానైతే వచ్చారు. సో ఈ మధ్య వ్లాగింగ్స్ పెట్టట్లేదు అంటే అసలు వ్లాగ్ పెట్టడానికి ఏమీ దొరకట్లేదు కంటెంట్. ఇంక ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, ఏదో ఒక కంటెంట్ అయితే క్రియేట్ చేసేసి పెట్టేస్తాను. సో మీకు మా వ్లాగింగ్స్ నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోవద్దండి. ఇక మీదట చాలా యూస్ఫుల్ వ్లాగ్స్ అయితే పెట్టాలని అనుకుంటున్నాను. నేను పెట్టాలని అనుకుంటున్నాను, కాకపోతే సపోర్టివ్ లేదండి. మీరు చూసి లైక్, షేర్, కామెంట్స్ చేస్తే నేను షూర్గా పెడతాను. Have a nice.